రేవంత్ రెడ్డి గారు చెప్పారు, వాచ్ ఒక వారం రోజుల్లో ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరు, ఆ తర్వాత రెండు వందల ఉచిత కరెంటు యూనిట్లు, రెండు వందల యూనిట్లు.
రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్.
ఏ పథకమైనా అమలు కావాలంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు ఒక నిబంధన పెట్టారు. ముందు ఇవ్వాల్సింది రేషన్ కార్డులు కదా.
ఇప్పుడు ఆ ప్రాసెస్ రేషన్ కార్డులు మొత్తం అప్లికేషన్లు తీసుకో అన్నా నీకు అరే అమ్మ అమలు అయినాక కూడా కొత్త రేషన్ కార్డులు వస్తే వాళ్ళకి ఆ పథకము అమలు కాదనుకుంటారా?
ఇప్పుడు ఒక వారం రోజుల్లో పథకం అమలు అవుతుంది అంటున్నారు.
ఇప్పుడు అమలు చేయకపోతే ఆ ప్రాసెస్ లే. ఇప్పుడు ఒక ప్రాసెస్ అమలు చేయకపోతే అన్న ఇప్పుడు మీ ఇప్పుడు మేము ఎలక్షన్స్ లోపల ఇప్పుడు రేషన్ కార్డులు మొత్తం ఇవ్వాలంటే వాళ్ళు డేటా సబ్మిట్ చేసారు.
ఇప్పుడు కొన్ని కొన్ని నెలలు సబ్సిడీ మిస్ అయిపోతారు కదా సార్.
అసలు నిజంగా వాళ్ళు బీపీఎల్ లోపల ఉన్నారా, వాళ్ళ కాస్త క్రాస్ చెక్ చేయన్నా చేయొద్దా? నాలుగు కోట్ల ప్రజల్లో నాకు తెలిసి దాదాపు కోటి అప్లికేషన్స్ ఏమో వచ్చినాయి, అన్ని కలిపి కోటి ఎనభై లక్షల అప్లికేషన్స్ వచ్చినాయి. ఇప్పుడు అన్ని సమస్యల్ని సాగ్రిగేట్ చేసి సార్ట్అవుట్ చేయడానికి సమయం పడుతుంది.
అంటే మీరు పథకాలు అమలు చేసుకుంటూ పోతున్నారు, కొత్త తెల్ల రేషన్ కార్డులు ఈ ప్రక్రియ ఎందుకు వేగవంతం చేయట్లేదు?
ఓవర్ ఓవర్ నైట్ అరే ఓవర్ నైట్ అయితే ఇష్యూస్ రిజాల్వ్ కావు కదా. అరే మీరు ఏ అన్న మేము చాలా అరే మిస్ మిస్ అయితే దానికి సంబంధించిన ఏదైతే బాధ్యత ప్రభుత్వం తీసుకొని దాన్ని ఏ రకంగా ఇవ్వాలో మాకు క్లారిటీ ఉందన్న.
మేము మిస్ అయిపోతాం కదా అని బాధ కనిపిస్తుంది వాళ్ళలో.
ఇచ్చేటోళ్ళకి మా క్లారిటీ ఉంది, తీసుకునేటోళ్ళకి క్లారిటీ ఉంది. ఈ మధ్యలో ఈ క్వశ్చన్ మార్క్స్ ఎందుకు క్రియేట్ చేస్తారు?
ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు ఉంది, నాకు లేదు, ఈయనకి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుంది అనుకుందాం.
మరి వాళ్ళన్నా నీకు పది ఎకరాల భూమి ఉండి నెలకి నువ్వు లక్ష రూపాయలు సంపాదించుకుంటూ నీకు నీకు తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలంటే కష్టం కదా.
పేదవాళ్ళకి అంటే గత ప్రభుత్వంలో చాలామంది చాలామందికి ఇవ్వలేదు కదా గత ప్రభుత్వం.
అరే మీకు అదే చెప్తున్నాను, రేషన్ కార్డు ఇయ్యనీకి కొంచెం టైం పడుతుంది. గతంలో కూడా రేషన్ కార్డ్స్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. రేషన్ కార్డు పైన ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది ఎవరిది ఉంటుందో. టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు ఏం చేయలేదు. మేము ఇస్తామనే అప్లికేషన్ పెట్టినాము, డేటా కలెక్ట్ చేసుకున్నాము. కానీ ఇప్పుడు ఆ రేషన్ కార్డులను సాకు చూపించి మేము ఆపినాం అనుకో, నువ్వే అంటారు మీకు ఇచ్చేది లేదు కాబట్టి సాకు చూపించి ఆపుతారు అని చెప్పి. ముందు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, స్కీమ్ని congress party ఇంప్లిమెంట్ చేస్తేనే మరి ఎత్తి చూపుతారు. రెండు ఉంటాయి అన్న. ఒకటి, మేము కూడా రాజకీయ పార్టీ, ఎన్నికల దానికి సంబంధించి ఏదైతే ఎలక్షన్స్లో గెలవడం కూడా అంతే ఇంపార్టెంట్. సో గెలవనికి సంబంధించి ఇమీడియట్గా స్కీమ్స్ని కూడా
సో గెలవడానికి ఏవైతే హామీలు ఇవ్వాలో అవి ఇచ్చేశారు, అంతేనా?
అరే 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 పొలిటికల్ పార్టీ అన్న మనం ఏం సోషల్ ఆర్గనైజేషన్ కాదు, ఎన్జిఓ కాదు. సో ప్రజలు రేపొద్దున తిరస్కరించారు అనుకో, నువ్వే అంటావు మూడు నెలల్లోనే మార్పు జరిగిపోయింది, మూడు నెలల్లోనే ప్రజలు తిరస్కరించారు, తీర్పు ఏ విధంగా ఇచ్చారు అని చెప్పని మళ్ళా అసొంటి ఒక పరిస్థితి వస్తుందంటే ప్రజల నమ్మకాన్ని కోల్పోతారు. అంటే మాకు ఇచ్చే క్లారిటీ ఉంది, ఆ నమ్మకాన్ని ప్రజలకి కల్పించాలనంటే కనీసం దాన్ని step by step step by step implementation చేయాలి. ఇంప్లిమెంటేషన్ చేయడంలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఎవరు చేయలేరన్నా. ఒక స్కీమ్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఎవ్రీ ఇయర్ దానిపైన కొంచెం రిఫార్మ్ జరుగుతుంది, ఎవ్రీ ఇయర్ దానిపైన కొన్ని చేంజెస్ తీసుకురావాలి. గత ప్రభుత్వం ఆ మొండి వైఖరితోటి నేను తేను, నేను చెప్పిందే జరగాలన్నది కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది.
వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలను పూర్తయిపోతాయి అంటారు, Hundred percent.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ప్రతి గ్యారంటీని కూడా ఏదైతే స్టార్ట్ చేస్తాం హండ్రెడ్ డేస్లో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి గ్యారంటీ ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పినాం. వంద రోజులలో ఇవి వస్తుందా?
ఓకే,
ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వాలి, దానికి సంబంధించిన ప్రాసెస్, దానికి సంబంధించిన సిస్టమ్ ఉంటుంది. ఒక ఆరు నెలల్లో ఎనిమిది నెలల్లో.
మీరు సార్ మీరు
అది కాక మళ్ళీ నువ్వు వంద రోజుల్లో రెండు లక్షల ఉద్యోగాలు అంటే ఏడికెళ్ళి ఇవ్వాలి?
మీరు నిజాయితీగా చెప్పండి, రెండు లక్షల రెండు రెండు లక్షల రుణమాఫీ అనేది సాధ్యమా?
నేను అన్ని నిజాయితీగానే చెప్తా వాళ్ళన్నా, హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమవుతుంది.
ఎందుకు సాధ్యం కాదు?
వంద శాతం పూర్తి చేస్తారా?
అంటే నరేంద్ర మోడీ గారు ప్రతి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తే మీకు సాధ్యమవుతుందని చెప్పి అనిపిస్తుంది మీకు.
ఓహో, అది అలాంటి హామీనా ఇది కూడా?
అరే మీకు చెప్తున్నా, మీరు సాధ్యం, మీకు అసొంటి వ్యక్తి మీకు పదిహేను లక్షలు వేస్తా అంటే మీకు సాధ్యం అనిపిస్తుంది. ఏదైతే అసాధ్యం అది ఇయ్యలేరని అందరికీ తెలుసు. ఏదైతే సంబంధించి రైతులకి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి గతంలో congress ప్రభుత్వం ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు లక్ష రూపాయలు రుణమాఫీ చేయలే. ఆ రోజు ఉన్న రిసోర్సెస్కి ఆ రోజు రిసోర్సెస్ ఎంత తక్కువ ఉన్నాయి, ఈ రోజు రిసోర్సెస్ ఎంత పెరిగినాయి, ఆ రోజు బడ్జెట్ పరిస్థితి ఏంది, ఈ రోజు బడ్జెట్.
ఇప్పుడు ఖజానా అంతా ఏమి లేదు, రేవంత్ రెడ్డి గారే చెప్పారు ఖజానా మొత్తం ఖాళీ కుండలు పెట్టి వెళ్ళారు, మాకేమి లేదని చెప్తున్నారు.
అంటే వాస్తవానికి ఖజానా ఖాళీ పెట్టిర్రు, మేము చేయలేమనేది ఎక్కడ చెప్పలే కదా. ఖజానా ఖాళీ పెట్టినా మేము చేస్తున్నామంటే మా సంకల్పం ఎంత గట్టిగా ఉందో చూపివ్వాలనుకుంటున్నాం. లేకపోతే ఇప్పుడు మొన్న కదా కవిత గారు మాట్లాడినట్టు మేము తెచ్చినాము మేము తెచ్చినాము సర్ప్లస్ బడ్జెట్ ఉంది కాబట్టి పైసలు ఉన్నాయి కాబట్టి అమలు చేస్తున్నా అట్లా మాట్లాడతారు. సో ఏమీ లేవురా నాయనా అని చెప్పి చూపిస్తూనే అమలు చేస్తే
లాస్ట్లో కూడా అదే చూపిస్తారా, ఇట్లా ఉంది కాబట్టి చేయలేకపోయాం అని చెప్పదలుచుకున్నారా?
అన్నా నువ్వు అరవై రోజులలోనే అరవై రోజు అది మీకు ఏమంటున్నా సిక్స్టీ డేస్లోనే ఈ రకంగా మాట్లాడితే ఇంకా చాలా చూసేది ఉంది.
ఆహా, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు.
అన్న, అధికారం రాకముందుకి డిసెంబర్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే తొమ్మిదో తారీఖు రుణమాఫీ అవుతుంది అని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. దాని మీద మీరు
ఇప్పుడు రుణమాఫీ చేస్తామనే
వెంటనే అని చెప్పిండు కదా, మేము డిసెంబర్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం అయిపోగానే నెక్స్ట్ డే ఎమ్మటే మీ ఖాతాలో పడతాయి అని చెప్పేసి అని అన్నాడు.
దానికి సంబంధించి ప్రాసెస్ చేసినాక రుణమాఫీ చేయాలంటే సంబంధించిన బ్యాంక్స్ తోటి వారు ఇమీడియట్గా పెట్టాలనుకున్నా దానికి ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియ ప్రకారం చాలా స్పష్టంగా అరే రేవంత్ రెడ్డి గారు అదే సభలో అదే స్పీచ్లో వంద రోజుల లోపల congress party ఇచ్చిన ప్రతి హామీ అమలవుతుందని కూడా చెప్పారు. ఒక స్పీచ్ విన్నప్పుడు మొత్తం సెంటెన్స్ని మనం ఫ్రేమ్ చేసుకుంటే వాస్తవం ఏంది కనిపిస్తుంది. తప్పునెత్తి చూపించాలంటే ఏదన్నా తీసుకోవచ్చు అన్న, కట్ కాపీ పేస్ట్ చేసి ఈరోజు టెక్నాలజీ పెరిగింది, ఏది ఏదన్నా చూపించగలుగుతాం.
అది కాదన్న, ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి అన్ని ఫామ్లు తీసుకుంటారు కదా. ఇప్పుడున్న జనరేషన్ మొత్తం డిజిటల్ డిజిటల్ కదా. ఇప్పుడు మీరు ఫామ్స్ నింపి ఆ?
అన్న నీది ఏ డిస్ట్రిక్ట్ అన్న? మీది ఏ డిస్ట్రిక్ట్?
నాది నల్గొండ డిస్టిక్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆసిఫాబాద్ జిల్లా పోయినాం అనుకో, ఆడ ప్రాపర్ ఇంటర్నెట్ ఫెసిలిటీ లేదు. ఇప్పుడు
ఈ రోజుల్లో ఎవరన్నా స్మార్ట్ ఫోన్ వాడండి, అందరు స్మార్ట్ ఫోన్ వాడుతుంటారు, అందరు డిజిటల్ అయిపోయింది కదా.
అన్నా నువ్వు నల్గొండ నేను నువ్వు నల్గొండ నేను అన్నా నేను నీకేమంటున్నా, నువ్వు నల్గొండ నేను కరీంనగర్ కాబట్టి మనకి తెలియదు.
ఏదైనా మీ సేవ దగ్గర పోయి అప్లై ఉమ్,
ఆసిఫాబాదు, ములుగు, నారాయణపేట కొంచెం మారుమూల ప్రాంతాలు, మహబాద్ కొన్ని తాండలు ఉన్నాయి.
ఉమ్,
ఆ తాండలు ఇప్పటి వరకు కొన్ని జాగాలలో కనీసం ఇంటర్నెట్ నెట్వర్క్ రాదు ఫోన్ది, ఒక పుల్లనో రెండు పుల్లలో వస్తుంది.
ఉమ్.
అటువంటి పరిస్థితులలో మనం డిజిటల్ అని పెట్టినాం అనుకోండి, ఏదైతే సామాన్య పేద తరగతి విద్యార్థులకి ప్రజలకి స్కీమ్ అందుబాటులో రావద్దని చెప్పి మీరు డిజిటల్ పెట్టిరా అని అంటారు.
అదేవిధంగా ఫామ్
ఇప్పుడు నీకే స్టేట్ క్వశ్చన్ అడుగుతున్నా, ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి మొత్తం కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ పెట్టాలనుకుంటున్నాం, ఎందుకంటే ఫుల్ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, ఎక్కడ కూడా పేపర్ లీకేజ్ అయ్యే పరిస్థితి ఉంటుంది.
హండ్రెడ్
యాక్సెప్ట్ చేస్తారా? యువకులు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా?
ఇప్పుడు అది కాదన్న, ఫామ్స్
ఇప్పుడు అంత నేషనల్ ఏదైతే మొత్తం కూడా Hindi language is common language, హిందీలో పెడితే రాయగలుగుతారా? లేదా ఇంగ్లీష్లో పెడితే రాయగలుగుతారా అందరూ? సో మనము అన్ని వర్గాలు, అన్ని ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్ని పరిగణలోకి తీసుకొని ప్రజలు ఏదైతే కోరుకుంటారో అది ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుంది.
మీరు అడగకుండానే ఎమ్మెల్సీ పదవి ఇచ్చారని చెప్పారు. అక్కడ ఓడిపించినందుకు ఇక్కడ మీ అంటే బుగ్గగిల్లి జోలపాడినట్టుగా ఇక్కడ అక్కడ ఓడిపించి ఇక్కడ పదవి ఇచ్చారంటారు. దానికి మీరేమంటారు ఆన్సర్?
ఎక్కడ ఓడిపించినట్టు
అక్కడ హుజూరాబాద్లో ఓడించి ఇక్కడ పదవి ఇచ్చారు, దానికి
అమ్మ? హుజరాబాద్లో నాకు స్పష్టత ఉంటే నేను పోటీ చేసిన రోజు ఏమవుతుందో, హుజురాబాద్లో హుజురాబాద్ ఎన్నికల్లో లేదు నేను పక్కా గెలుస్తా, గెలవనికే పోటీ చేస్తున్నా అని చెప్పి మనం మాట్లాడినప్పుడు ప్రజలకి భరోసా అయ్యానికి, కార్యకర్తలకు భరోసా అయ్యానికి మనం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఓడిపోతారని తెలిసే మీరు పోటీ చేశారా?
ఆ రోజు నేనే చెప్పిన, ఎందుకనంటే నాయకుడు ఎవరైతే పోటీ చేస్తుండో నేనే ఓడిపోతా అంటే కార్యకర్త ఆ ధైర్యాన్ని కోల్పోతాడు. కాబట్టి హుజురాబాద్ పరిస్థితులు ఏందో మనందరికీ తెలుసు. హుజురాబాద్లో దాన్ని అనేక సందర్భాల్లో, కానీ హుజురాబాద్ ఎన్నికల్లో balmoor venkat అనే వ్యక్తి పోటీ చేసిండు కాబట్టి నా బలమేంది, నా బలగమేంది, అంటే నాకున్న యువకుల సపోర్ట్ ఏంది అనేది కనబడ్డది. అంటే ఒక ఐడెంటిఫై అయినా యావత్ తెలుగు రాష్ట్రం, తెలుగు రాష్ట్రాల్లో తెలుగువాడున్న భారతదేశంలో కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువాడు కూడా హుజురాబాద్ ఎన్నికల వైపు చూసేయండి.
ఓకే
ఆ ఎన్నికల్లో balmoor venkat అంటే ఏందని చెప్పి నేను పరిచయం అయినా, అంటే నా పార్టీ నాకు ఎలివేషన్ ఇచ్చింది ఒక విద్యార్థి నాయకుని లెక్క, పొలిటికల్కి ఒక అదొక ఎంట్రీ పాయింట్ లెక్క.
ఓకే
రా KCR గారు కూడా మొదట నాకు తెలిసి పోటీ చేసినప్పుడు ఓడిపోయారు, ఫస్ట్ ఫస్ట్ ఎలక్షన్ అనే ఓడిపోయాడు. తర్వాత రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాదా?
ఇప్పుడు బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ గారి మాటలు విన్నారా లేటెస్ట్గా?
ఏం మాట్లాడినా
వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చంపింది ఎవరో నాకు తెలుసు, నా మీద congress నాయకులు విమర్శలు చేస్తే పేర్లతో సహా బయట పెడతా అన్నారు.
అన్న ఒక్కటి చాలా స్పష్టంగా నేను బీజేపీ పార్టీ వాళ్ళకు ఒకటి చెప్పాలనుకుంటున్నా, ప్రజలకి మీరు ఏమి అందించాలనుకుంటున్నారో, ఏమి అందించిర్రో దానిపైన రాజకీయాలు చేయండి తప్ప సెంటిమెంట్ని, ఎమోషన్స్ని అడ్డు పెట్టుకొని ప్రజలకి ఏదైతే అందిస్తాన్న స్కీమ్స్ని అందించకుండా ప్రజలని మిస్గైడ్ చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకుంటే తాత్కాలికంగా ప్రజలు గెలిపిస్తారేమో, కానీ ఒక్కసారి ప్రజలకి ఇది క్లారిటీ వచ్చిందని అనుకోండి, దాని తర్వాత పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయి.
చెప్పండి.
ఎందుకంటే బీజేపీ పార్టీ వాళ్ళు నువ్వు ఇస్తాన్న స్కీమ్ల గురించి మాట్లాడవు, రెండు కోట్ల ఉద్యోగాల గురించి మాట్లాడవు, నువ్వు చెప్పిన ఏవైతే ఇంప్లిమెంట్ చేస్తాన్న జన్ ధన్ ఖాతాలో పదిహేను లక్షల గురించి మాట్లాడవు, వ్యక్తిగతంగా సంబంధించి సెంటిమెంట్ సంబంధించి ఎమోషన్ సంబంధించి మాట్లాడతారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఇప్పుడు వాస్తవానికి నీ దగ్గర ఆధారాలు ఉంటే ఆధారాలను సంబంధించి జ్యుడిషియల్ కానీ పోలీసు వాళ్ళకి నువ్వు సబ్మిట్ చేస్తలేవంటే అంటే నువ్వు దొంగవా? ఎవిడెన్స్ మన దగ్గర ఉండి మనం ఎవిడెన్స్ సబ్మిట్ చేస్తలేమంటే అది కూడా ఒక క్రైమ్. అధికారికంగా మీడియాలో ఆయన ఒక క్రిమినల్ అని ఆయనే ఒప్పుకున్నట్టు. అంటే ఆధారాలు ఉండి నేను బయట పెడతలేను అని అంటే ఆయన ఇచ్చి ఆయన ఒప్పుకున్నట్టే కదా. ఇప్పుడు ఆధారాలు ఉండి మనం సమర్పిస్తలేము, బయట పెడతలేమంటే దొంగతనమా కాదా? దొంగతనం ఎవరు చేసిండో అది తెలిసి కూడా చెప్పకపోతే మనం నేరస్తులమా కాదా? ఒక మర్డర్ జరిగినప్పుడు అక్కడ మనం ఉన్నప్పుడు మనల్ని ఇంక్లూడ్ చేస్తారా చేయరా?
కేవలం రాజకీయాల కోసం, ఓట్ల కోసం అలాంటి వ్యాఖ్యలు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేసేది ప్రతిదీ కూడా అంతే.
ఓకే వెంకట గారు, దేశ రాజకీయాల గురించి మాట్లాడదాం.
మీరు
ఏంటి, రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారా?
ప్రధానమంత్రి కావాలని చెప్పని హండ్రెడ్ పర్సెంట్ యువత అందరూ భావిస్తారు.
దేశంలో ప్రస్తుతం ఆ పరిస్థితి ఉందా?
అన్న అంటే వాస్తవానికి రెండు వేల రెండు రెండు వేల మూడు అద్వానీ గారి టైంలో, అంటే నేను చెప్తే విన్నాను, మనం అప్పుడు అంతా రాజకీయంగా మన ఏజ్ అంతా కాదు, మనకు తెలిసేది కాదు.
ఉమ్. ఉమ్, ఉమ్.
అప్పుడు కూడా గోద్రాకు సంబంధించి ఏదైతే అద్వానీ గారు ఏదైతే యాత్ర అనేదో తీసిర్రో ఫుల్ దేశం మొత్తం బీజేపీ పార్టీయే వచ్చేస్తుంది, మూడు వందల సీట్లు మూడు వందల యాభై సీట్లు అని అన్నారు.
ఉమ్.
ట్విస్ట్ అయితే రెండు వేల నాలుగులో ఏ పరిస్థితి ఉండే మీరు చూసారు.
ఉమ్.
రెండు వేల నాలుగే కదా congress central U P A government form చేసింది.
అవును, యూపీఏ వన్. అవును.
పరిస్థితి అప్పుడు కూడా ఇట్లనే పోయారు, కొంతమంది మా లీడర్లు వెళ్ళిపోయారంట, అన్ని ఇట్లనే పరిస్థితులు ఉన్నాయంట.
ఉమ్.
కానీ ఎండ్ ఆఫ్ the day నిర్ణయం తీసుకునేది ప్రజలు, ప్రజలు క్లారిటీ ఇస్తారు.
ఉమ్. ఇప్పుడు ఈ మధ్యకాలంలో వస్తున్న సర్వేలన్నీ కూడా
అన్న సర్వేలు కూడా తెలంగాణలో congress party వస్తుందని ఎవరు చెప్పలే.
ఎందుకు చెప్పారు?
ఒక సర్వేనా? ఒక సర్వే, ఒకటే సర్వే, ఒకటే సర్వే అన్న,
కొన్ని సర్వేలు చెప్పినాయి కా- congress party అధికారంలోకి వస్తుంది. ఓకే.
ఒకటే సర్వే.
ఉమ్.
ఆ సర్వేని కూడా కొన్ని రోజులు కాగానే డెబ్బై సీట్లకు ఉన్నది మళ్ళీ యాభై తొమ్మిది చేసేసారు.
ఉమ్. ఇండియా కూటమి బలహీనపడుతుంది, మమతా బెనర్జీ గారి వ్యాఖ్యలు చూసుకుంటే ఏం చెప్తారు?
రాహుల్ గాంధీ గారు రోజు రోజుకు బలపడుతున్నారు అన్న.
ఉమ్.
రాహుల్ గాంధీ గారు ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలతో మమేకమైతూ ఆ సమస్యలు ఏ రకంగా పరిష్కరించాలి రేపు పొద్దున ప్రధాని అయితే అనే ఒక క్లారిటీ తోటి వారు కన్యాకుమారికి వెళ్ళి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేశారు.
ఉమ్. అంటే మీ మిత్రులు దూరం అవుతున్నారు కదా, దాన్ని ఏమంటారు?
మొన్న మొన్న కూడా చెప్తున్నా, నార్త్ ఈస్ట్కి వెళ్ళి మొదలు పెడితే బాంబే వరకు వారు పాదయాత్ర చేస్తారు. ప్రజల మధ్యలో ఉన్నారు, ప్రజల సమస్యలు తెలుసుకుంటారు. రేపు పొద్దున ప్రధానమంత్రి అయినాక అదృష్టం ఏంటంటే వారు అన్ని సమస్యలు వారే విని వారికే క్లారిటీ ఉంది కాబట్టి ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ఈజీ అవుతుంది.
ఉమ్. అంటే మీ మిత్రులే మీకు వ్యతిరేకంగా మాట్లాడాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది?
అన్న రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు.
ఆ కూటమిని నడిపించడంలో ఎందుకు విఫలమవుతుంది congress party?
సి ఇప్పుడు సంబంధించి ఏదైతే నరేంద్ర మోడీ గారు వ్యవహరించే తీరు కానీ, వారు ప్రజా డబ్బును ఏ రకంగా దుర్వినియోగం చేస్తారు దాని పట్ల కానీ, ఏదైతే భారతదేశ సంపదని కొంతమంది వ్యక్తులకి కట్టబెట్టడం పైన కానివ్వండి, ఎవరైతే congress party పక్షాన చేరాలనుకుంటారో ఇండియా అనే ఒక కూటమిని ఏర్పాటు చేసి అందరినీ కూడా రమ్మని చెప్పి స్వాగతించినాం.
ఉమ్. ఉమ్.
తర్వాత ఒకరిద్దరు వ్యక్తులు వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసమో లేకపోతే వాళ్ళు భయపెడితే వీళ్ళు భయపడో పార్టీ మారినంత మటుకు మేము బలహీనపడ్డట్టు కాదు, మేము భయపడ్డట్టు కాదు.
ఉమ్. ఓకే, అధికారంలోకి వస్తారంటారు అయితే.
వెంకట్ గారు వెంకట్ గారు ఇప్పుడు మనకి ఆరోగ్యశ్రీ పది లక్షలు చేశారు కదా ఇక్కడ.
హండ్రెడ్ పర్సెంట్.
అంటే కార్పొరేటర్ అయినా పది లక్షలు చేస్తున్నారు.
ఆరోగ్య ఒకటన్నా ఎల్ఓసికి సంబంధించి ప్రైవేట్ హాస్పిటల్స్కి ఇచ్చే పరిస్థితి లేదు.
ఆరో
ఎందుకంటే లాస్ట్ టైం ఎల్ఓసి ప్రైవేట్ హాస్పిటల్స్కి ఇచ్చినప్పుడు ఏమైందనంటే ఆ స్కీమ్ని చాలా మిస్యూజ్ అయినాయి. అంటే యాభై వేలు అయిన కాడ ఎట్లా ఎల్ఓసీ కదా అని చెప్పి లక్ష రూపాయలు చూపివ్వడము, లక్ష యాభై వేలు చూపించడం, ఆ రకంగా ఏంటంటే పబ్లిక్ అంటే end of the day public మనీయే కదా. సో ఈరోజు ఏంటంటే కేవలం నిమ్స్ పరిధిలో ఆ టెన్ ల్యాక్స్ ఇస్తుర్రు. సో దానిపైన ఇంకేమైనా తీసుకొచ్చి మరికొన్ని హాస్పిటల్స్ డెవలప్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. ఇంకోటి పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ ఆల్రెడీ ఎంతమంది యూజ్ చేసుకున్నారో కూడా డేటా కూడా ఉంది ఇప్పటికే లాస్ట్ టూ మంత్స్లో.
అది ఆరోగ్యశ్రీ ఇచ్చే బదులు ప్రతి నియోజకవర్గంలో ఒక ఒక కార్పొరేట్ తరహా గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు కట్టలేకపోతున్నారు?
ఆసుపత్రి ప్రతి నియోజకవర్గంలో కార్పొరేట్ హాస్పిటల్ అంటే కార్పొరేట్ తరాలో ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ని నిర్మించాలంటే కొద్ది సమయం పడుతుంది.
ఆ! గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు కట్టలేవు?
ఆ కొద్ది సమయంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఒక పథకం ఉండాలి ఇమీడియట్ రిలీఫ్ కోసం. దానికోసమే ఉంది ఆరోగ్యశ్రీ. చాలా స్పష్టంగా ఏదైతే ఏదైతే వైద్య రంగంలో కూడా ప్రతి మండలంలో ప్రతి మండలంలో ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ని ఏర్పాటు చేస్తూ ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రి డెవలప్మెంట్ కోసం ఆల్రెడీ మా ఏదైతే సంబంధించి హెల్త్ మినిస్టర్ దామోదర రాజనరసింహ గారు ఆల్రెడీ వారి ఐదు జిల్లాల పర్యటన కూడా వారు పూర్తి చేసుకోరు.
అంటే మేము ఇప్పుడు
దీంట్లో ఎక్కడికక్కడ డెవలప్ చేశారు. మరికొన్ని నియోజకవర్గాల్లో పాలకుర్తి, అట్లనే నారాయణపేట ఏదైతే మా యువ సోదరిమణులు ఇద్దరు చెల్లెళ్ళు ఎక్కడైతే శాసన సభ్యురాలు లెక్కున్నారో, ఎమ్మెల్యేలు లెక్కున్నారో వాళ్ళిద్దరు వాళ్ళ నియోజకవర్గంలో మా సొంత నిధుల్లోకి వెళ్ళి మేము హాస్పిటల్ కడతామని చెప్పి కూడా ముందుకు వచ్చారు. సి ఒక మార్పు కోసము congress party తాపత్రయపడుతుంది. ఇప్పుడు దాంట్లో congress party ని విమర్శించడం కంటే ఎక్కువ ఏ రకంగా కష్టపడుతుర్రు, ఏ రకంగా congress party కృషి చేస్తుంది, congress party విజన్ ఏంది అని లోతుగా అధ్యయనం అదే దాని లోతుగా దాన్ని పరిశీలించిన లోతుగా దాని గురించి కనుక్కుంటే అసలు మేము దేనికోసం కష్టపడుతుందనో క్లారిటీ వస్తుంది.
ఓకే.